വിജയശീലുടാനാണപ്രീയുടാ കൃതജ്ഞതോ നി స్థుతించెదను విజయశీలుడా నా ప్రియుడా కృతజ్ఞతతో నిన్ను స్థుతించెదను నా ఏ సయ్యా నిన్ను వేడుకొనగా నా కార్యమూలన్నీయు సఫలము చేసి తీ నా ఏ సయ్యా నిన్ను వేడుకొనగా నా కార్యమూలన్ని యు సఫలము చేసితివి విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా కృతజ్ఞతతో నిన్ను స్థుతించదను అలసిన సమయమున నా ప్రాణములో త్రాన పుట్టించినావు ఆదరణ కలిగించి పిలుపును స్థిరపరచి ధైర్యముతో నింపి అలసిన సమయమున నా ప్రాణములో ప్రాణ పుట్టించినావు ఆదరణ కలిగించి పిలుపును స్థిరపరచి ధైర్యముతో నింపినావు నిత్యానందం కలిగించే శుభవచనములతో నెమ్మది నీచితివి నిత్యానందం కలిగించే శుభవచన నెమ్మది నిశ్చితి విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా కృతజ్ఞతతో నిన్ను స్తుతించదను ఆచర్యకరముగా నీ బాహు చాపి విడుదల కలిగించినావు అరణ్య మార్గమున తోడై విజయముతో నడిపినావు ఆశ్చర్యకరముగా నీ బాహు చాపి విడుదల కలిగించినావు అరణ్య మార్గమున తోడై విజయముతో నడిపినావు నిస్వాస్థ్యమునకు తండ్రిగా నిలిచి వాగ్దాన భూమిలో చేర్చిన దేవా నీ నిస్వాస్థ్యమునకు తండ్రిగా నిలిచి వాగ్దాన భూమిలో చేర్చిన దేవా విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా కృతజ్ఞతతో నిన్ను స్థుతించదను ఆరోగ్యకరమైన నీరె కళ నీడలో ఆశ్రయం నాకు అక్షయుడా సంపూర్ణతకై మహిమాత్మతో నింపినావు ఆరోగ్యకరమైన నీరే నీడలో నాకు అక్షయుడా సంపూర్ణతకై మహిమాత్మతో నింపినావు నిత్యమునతో నేనుండుటకై నూతన యరుషలే నిర్మించుచున్నావు నీతో నేనుండుటకై నూతన యరుషలే నిర్మించుచున్నా విజయశీలుడా నా ప్రాణప్రియుడా కృతజ్ఞతతో నిన్ను స్తుంచెదను విజయశీలుడా నా ప్రాణప్రీయుడా కృతజ్ఞతతో నిన్ను స్తుంచెదను ఏ సయ్యా నిన్ను వేడుకోనదా నా కార్యమూలన్నీయూ సఫలము చేసితివి నా ఏ సైయా నీ వేడుకొనదా నా కార్యమూలన్నయూ సఫలము చేసితివి